హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మన ఆడవాళ్ళకి అందరికీ ఈజీ అయ్యే మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇది ముందు టిప్, ఫస్ట్ టిప్ వచ్చేసండి రైస్ కుక్కర్ అండి. రైస్ కుక్కర్ అనేది అందరి ఇళ్లలో ఉంటుంది, వాడుతూ ఉంటాం కదండి. వాడంగా పక్కన పెట్టేసేసామనుకోండి, ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటేనే అప్పటికప్పుడు ఇలా ఉంటుంది. చూడండి, క్లీన్ చేయకపోతే ఎలా ఉందనేది వీడియోకి మీకు చూపించడానికి ఉంచానండి. ఈ మధ్యకాలం అయితే నేను రైస్ కుక్కర్ వాడట్లేదండి, వాడకుండా పక్కన పెట్టేసేసాను. పక్కన పెట్టేసేస్తే చూశారు కదా ఏ విధంగా మనకి తుప్పు పట్టిపోయినట్టు గారబట్టిపోయిందండి. ఎలాస్టిక్ వస్తువులు కాబట్టి వాటర్ వేసి క్లీన్ చేయలేము. మరి ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. దీనికోసం అయితే పేస్ట్ అండి, ఇలా పేస్ట్ని తీసేసుకొని ఒక స్క్రబ్బర్ తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ని అయితే ఇలా పెట్టుకున్నానండి, వేసేసుకున్నాను మొత్తము. ఈ విధంగా వైర్ అనేది తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి అసలు ఇప్పుడు ఇదంతా పేస్ట్తో రుద్దేసుకోవాలండి రైస్ కుక్కర్ మొత్తం. మళ్ళీ కొత్తలాగా మెరుస్తూ ఉంటుందండి. అసలు గిన్నె మనకి రైస్ కుక్కర్ అనేది కానివ్వండి, ఏ వస్తువులైనా సరే ఏ విధంగా నీట్గా ఎలక్ట్రానిక్ వస్తువులు అనేది పేస్ట్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటాయి. మొత్తం ఇలా రుద్దేసేసుకుంటున్నాను అండి. బయట ఎలా రుద్దుకున్నానో లోపల కూడా ఇదే విధంగా పేస్ట్తో రుద్దేస్తున్నానండి. అస్సలు వాటర్ అనేది అసలు తగలకూడదండి, మనకి ఎలక్ట్రానిక్ వస్తువులు పాడైపోతాయి. చూడండి అసలు స్క్రబ్బర్ అనేది ఎలా అయిపోయిందో, ఎంత గారపట్టిపోయి ఎలా అయిపోయిందో కదా. గారపట్టిన వస్తువులకి పేస్ట్ అనేది బాగా క్లీనింగ్కి చాలా బాగా క్లీన్ అవుతాయండి. చూసారు కదా, ఇదిగోండి ఇలా రుద్దేసుకున్న తర్వాత కొంచెం కాటన్ క్లాత్ కానివ్వండి ఏదైనా సరే ఇలా తడుపుకొని కొద్దిగా గట్టిగా పిండేసేసుకోండి. చూపించిన విధంగా ఈ విధంగా తుడిచేసుకోండి కాటన్ క్లాత్తో. చూడండి మనకి రైస్ కుక్కర్ అనేది ఎంత షైనింగ్ ఎలా మెరుస్తుందో. మొత్తం ఇలాగే తుడిచేసుకోవాలండి. చూపించిన విధంగా అడుగును కూడా ఇలాగే తుడిచేసుకున్నాను. చూసారు కదా, లోపల కూడా ఇదే విధంగా తుడిచేసుకోవాలి. ఇప్పుడు పొడి క్లాత్ తీసుకొని ఇదే క్లాత్ని పొడి ఒకవైపు తడి పొడి పొడిగా ఉంది కదండి, ఈ విధంగా పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకొని చాలండి.
చూసారు కదా, మనకి రైస్ కుక్కర్ అనేది కొత్తలాగా మెరుస్తా వచ్చింది కదండి. అంతేనండి, ఈ టిప్స్తో కనుక రైస్ కుక్కర్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్. మనం పొయ్యి దగ్గర టైల్స్ దగ్గర జిడ్డు అనేది పట్టేస్తా ఉంటుంది కదండి. మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి స్టీల్ స్క్రబ్బర్స్ అలాంటివి వేసి మనకి పెయింటింగ్ అనేది ఊడిపోతూ ఉంటుందండి. ఈ విధంగా పౌడర్ అనేది ఏ పౌడర్ అయినా మనకి సెకండ్ టిప్ వచ్చేసి ఇలా పౌడర్ వేసేసి పౌడర్తో కనుక తుడిచామనుకోండి మనకి పెయింటింగ్ అనేది అస్సలు ఊడదండి. ఈ విధంగా రుద్దామనుకోండి జిడ్డు అనేది మొత్తం బాగా క్లీన్ అయిపోద్దండి. సెకండ్ టిప్ కూడా చాలా యూజ్ అవుద్ది, తప్పకుండా ట్రై చేయండి. జిడ్డు పట్టిన టైల్స్ కాడ మనం అన్నం కూరలు వండేటప్పుడు అంతా జిడ్డు అనేది పడతా ఉంటుంది కదండి, పౌడర్తో క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఆ పౌడర్ మొత్తం ఒక పొడి క్లాత్ తీసేసుకొని రుద్దేసిన తర్వాత ఈ విధంగా తుడిచేసుకుంటే మనకు చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. థర్డ్ టిప్ వచ్చేసండి, మనకి పప్పు అనేది ఉడకబెట్టుకున్నప్పుడు పప్పు మొత్తం పొంగిపోయి పొయ్యి స్టవ్ మీద అంతా పడద్ది కదండి. ఈ విధంగా ఒక గిన్నె అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఆ వాటర్ అనేది అన్ని పొంగకుండా ఆ గిన్నెలోకి వచ్చేస్తాయండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా స్టవ్ వెలిగించేసాను అండి. పప్పు అనేది ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత మీకు చూపి ఇలా ఒక నాప్కిన్ మన చేతులకు తుడుచుకోవడానికి, నాప్కిన్ పెట్టుకోవడానికి హ్యాంగర్స్ అనేది బయట నుంచి కొంటా ఉంటాం కదండి. నేనైతే కొనలేదు, ఎందుకంటే ఒక గాజు ఉంటే చాలండి, హ్యాంగర్స్ ఇంట్లో మనమే సేవ్ చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తున్నాను. థర్డ్ టిప్, ఫోర్త్ టిప్, ఇలా ఒక గాజు ఉంటే చాలండి. ఆ గాజుని ఈ నాప్కిన్ని ఇలా వేసేసుకోండి. ఆ గాజులో మధ్యలో నుంచి ఇలా దూదినిచ్చానండి హ్యాంగర్స్కి. హ్యాంగర్స్ ఎక్కడ తగిలించుకోవడానికి లేనప్పుడు హ్యాంగర్ కోసం మనం ఏళ్ళు వందలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక బ్యాంగిల్స్ని అయితే ఇలా వంచేసుకున్నాను, చూశారు కదా. ఈ బ్యాంగిల్స్ని ఎక్కడైనా తగిలిస్తానండి. ఇదిగోండి, ఇటువైపు కిటికీకి అయితే తగిలిచ్చేసాను, చూశారు కదా. హ్యాంగర్ని అయితే ఇలా తగిలిచ్చేసుకున్నానండి. ఇలా చేతులు తుడుచుకోగానే మనం చేతులు వాష్ చేసిన తర్వాత ఈ హ్యాంగర్ని అయితే సపరేట్గా మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా హ్యాంగర్స్ని చేతులు తుడుచుకోవచ్చు, నాప్కిన్ని ఇలా తగిలించుకోవచ్చండి. దానికోసం సపరేట్గా హ్యాంగర్స్ని కొనాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాగే కొక్కానికి కూడా ఇలా తగిలించేసుకోవచ్చండి, హ్యాంగర్ లాగా మనం వాష్ చేసుకోవడానికి అడ్డం కూడా ఉండదు. చూడండి, ఇలా వాష్ చేసిన తర్వాత మనం చేతులు తుడుచుకోవడానికి చేతి కింద అందుబాటులో ఉంటాయండి. మన ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇలా ఒక లెగ్గిన్ ఉంటే చాలండి మనకి. ఈ లెగ్గిన్ని ఈ విధంగా పాత లెగ్గిన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, రెండులో మధ్యగా ఇలా కట్ చేసుకోవాలి చూపించిన విధంగా. చూసారు కదా, ఎందుకంటే ఇది ఎలాస్టిక్ కాబట్టి, రబ్బర్ క్లాత్ కాబట్టి మనకి ఇలా హ్యాండ్ లెగ్గిన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి రెండు కాళ్ళను కూడా.
చూసారు కదా, ఈ రెండింటిని అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. మనం స్టైల్స్ మీద తుడుచుకోవటానికి, హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇట్లా ఇలా కట్ చేసిన లెగ్గిన్స్ని అయితే ఇదిగోండి, స్టవ్ మీద మనం కుక్కర్స్ ఎలా అయినా పెట్టినప్పుడు పొంగుతూ ఉంటుంది కదండి. పొంగినప్పుడు అన్నంతా మనకి కిందకి పడిపోతూ ఉంటాయి కదండి. వాటర్ మొత్తం స్టవ్ మీద పడి మనకి పాడైపోతూ ఉంటాయి కదా. ఇలా ఒక లెగ్గిన్స్ని కట్ చేసేసుకొని ఇలా వేసుకున్నాం అనుకోండి, రబ్బర్ క్లాత్ కాబట్టి మనకి ఆ వాటర్ అనేది మొత్తం పీల్ చేస్తుందండి. కిందకైతే అసలు పొయ్యి మీద అయితే అసలు పడదు. ఈ టిప్స్ని కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. అప్పుడు స్టవ్ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే ఈ క్లాత్ వాష్ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. మనకి కిచెన్లో సిక్స్త్ టిప్ వచ్చేసండి, మన కిచెన్లో అనేది స్విచ్ బోర్డ్స్ అనేది ఎంత జిడ్డు మొత్తం బేరిపోతూ ఉంటుంది కదండి. మనం ఏమైనా వండినప్పుడు ఆ పొగ అంతా చేరి ఆయిల్ ఫ్రై అంతా జిడ్డు అంతా చూసారు కదా, మనం వాటర్తో తుడచలేము. అలాగే పేస్ట్ ఇలా తుడుస్తూ ఉంటాము. ఇలా పౌడర్ని అయితే ఇలా వేసేసుకోండి. పౌడర్ని ఇలా స్ప్రెడ్ చేసేసేసి మొత్తం ఈ జిడ్డుని ఈ విధంగా రిమూవ్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా కొత్తలాగా ఉంటాయి. చూడండి, చేత్తో కూడా ఈ విధంగా తుడిచేసుకోవచ్చు మనం నీట్గా. ఎందుకంటే మనకి కరెంట్ షాక్ అలాంటివి ఏమి ఉండవు, ఎందుకంటే వాటర్ కాదు కదా, ఇబ్బంది ఏమి ఉండదండి. మనకి సెవెంత్ టిప్ వచ్చేసి ఇలా పెయింటింగ్స్ అనేది ఊడిపోయి హోల్స్ అనేది ఇలా బొక్కలు పడి ఇలా ఉన్నప్పుడు పిల్లలు అనేది తీస్తానే ఉంటారు కదండి. తీసినప్పుడు ఇలా పాడైపోతూ ఉంటాయి. మన పెయింటింగ్ అంటే మళ్ళీ వేయలేం. పెయింటింగ్ అని పోయినప్పుడు ఇలా పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసేసారు అనుకోండి, మీరు పెయింటింగ్ వేసినట్టే ఉంటుందండి. మనకి ఆ హోల్స్ అనేది కానరాదు. చూడండి, ఈ విధంగా ఆ పేస్ట్ కూడా ఏం పోదండి, చండాలంగా ఏం అనిపించకుండా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా పెయింటింగ్ లాగా మనకి కనబడతా ఉంటుందండి. హోల్స్ పడినట్టు ఏం అర్థం కాదు ఎవరికైనా సరే. ఈ విధంగా ఎక్కడైనా మరకలు ఉన్న కాడ పిల్లలు అన్నాక ఇంట్లో గోడల మీద వాటి మీద రాస్తాయి, ఇలా గీతలు గీస్తూ ఉంటారు కదండి. ఈ గీతలు గీసినప్పుడు ఈ పెయింటింగ్తో మనం ఈ విధంగా పేస్ట్తో క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, పిల్లలు అయితే ఎక్కడెక్కడ రాశారో ఈ విధంగా అనేది మెత్తటి స్క్రబ్బర్ని తీసేసుకొని ఆ మచ్చల మీద ఇలా రఫ్ చేయండి కొద్దిగా, ఆ మచ్చలు అనేది పోతాయండి. పెన్సిల్తో వాటితో రాస్తా గోడల మీద పిల్లలు పాడు చేస్తూ ఉంటారండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాగ జరుగుతూనే ఉంటాయి. ఈ విధంగా మీరు రఫ్ చేశారనుకోండి, అద్దెకిళ్ళలో ఉన్న వాళ్ళ అద్దెకిళ్ళల్లో ఉంటాం కదండి, పిల్లలు అనేది గోడల మీద రాస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ టిప్స్ అయితే చాలా బాగా, అన్ని టిప్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవ్వండి, ఇప్పుడు ఇలా తుడిచేసుకోండి. మనకి చూసారు కదా, ఇందాక చూసినప్పుడు ఎలా ఉందో కూడా ఇప్పుడు ఎలా ఉందో అనేది మీకే తెలుస్తుంది కదా రిజల్ట్ అనేది. ఈ విధంగా తుడిచేసుకోవాలండి. చూడండి, తుడిచినంత వరకు ఎంత నీట్గా ఎలా ఉందో ఈ విధంగా రుద్దేసేసుకుని పేస్ట్తో తడి క్లాత్ కొంచెం తుడిచేసుకోండి.
చూడండి, మనకి విజిల్ వచ్చినప్పుడు నేను చూపించాను, వాటర్ పైకి రాకుండా మనకి క్లాత్ అయినా సరే పీల్చేస్తుంది. చూసారు కదా. అండ్ వచ్చేసండి. మనకి పెయింటింగ్ వేసేసినప్పుడు ఇలా ఫెవిక్విక్తో మనం ఏదైనా రాసినప్పుడు ఇలా కడక్టర్ని క్లీన్ చేయకుండా వదిలేసామనుకోండి, ఒక రెండు నిమిషాల పాటు ఇలా గట్టిగా స్టిక్ అయిపోయిందండి గట్టిగా. ఇప్పుడు ఈ విధంగా మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కొంచెం వేడి చూపించండి, ఎందుకంటే ఫెవికాల్ కదా, మనకి కొంచెం వేడి చూపించామనుకోండి బ్రష్ అనేది కొద్దిగా ఆ వేడికి కరిగి ఆ ఫెవికాల్ అనేది మనకి బ్రష్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఈ వేడి చూపింగానే మనకి ఫెవికాల్ ఎలా ఊడొస్తుందో చూసారా. మనకి బ్రష్ అంటుకున్నంత ఎలా ఈజీగా రిమూవ్ అవుతుందో చూసారు కదా. ఈ విధంగా మనం బ్రష్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఫెవికాల్ అంటించినప్పుడు మనం అప్పటికప్పుడు క్లీన్ చేయడం మర్చిపోయామనుకోండి, ఇలా ఆరిపోతే గట్టిగా అయిపోయి రాదు కదా. ఈ విధంగా వేడి చూపించేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా అనేది మనకి బ్రష్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. జస్ట్ ఇలా వేడి చూపించేసి మనం తీసి ఇందాక చూసినప్పుడు బ్రష్ అయితే స్టిక్గా ఎలాగే ఉంది, ఇప్పుడు చూస్తే ఎలా కావాలంటే అలా వంగుతుంది కదండి. ఇప్పుడు మనకంతా ఫెవిక్విక్ అంతా వచ్చేసిందండి లాగింగానే. తప్పకుండా టైం లెవెన్త్ టిప్ వచ్చేసండి. ఇలా ఒక బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, మీ దగ్గర బ్యాంగిల్స్ ఏ బ్యాంగిల్స్ అయినా ఉండవండి, మనకి ఈ బ్యాంగిల్స్ అయితే ఇలా వంచేసుకోండి. ఇప్పుడు ఇలా వంచేసుకున్నాక వి షేప్లో ఇలా వంచేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వంచేసుకున్నాను బ్యాంగిల్స్ని. ఇలా బ్లాక్ పెయింటింగ్ అయినా సరే, మీరు పేస్ట్నైనా టేప్నైనా సరే అండి, ఈ విధంగా వేసేసుకోండి. మనకి బ్యాంగిల్స్కి వచ్చేసి ఇదిగోండి, ఇలా వంచంగానే మనకి బ్యాంగిల్స్ అనేది చూసారు కదా, ఈ షేప్లో వచ్చింది. ఈ విధంగా పెయింటింగ్ అనేది వేసుకోవచ్చండి. ఈ విధంగా హ్యాంగర్ చేసుకోండి అండి. ఇదిగోండి, ఎగస్ట్రా గిన్నెలు ఉన్నా సరే గెంట్లు ఉన్నా సరే ఈ విధంగా హ్యాంగ్ చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవాలి. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి, పప్పు ఉడికిన తర్వాత కొంచెం చల్లంగా అయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూసారా, వాటర్ అనేది వీటిలోకి మనకి ఎలా వచ్చిందో, బౌల్లోకి అనేది ఎగస్ట్రా వాటర్ అనేది ఈ బౌల్లోకి వచ్చేసి మనకి పొంగదండి. చెప్పాను కదా, ఈ గిన్నె పెట్టుకోవటం వల్ల మనకి ఎగస్ట్రా వాటర్ అనేది వీటి గిన్నెలోకి వచ్చేస్తాయి. ఆ ఎగస్ట్రా వాటర్ అనేది దాంట్లో పప్పులో అనేది కాలుతుందండి. చూసారు కదా, మనం వేసిన వాటర్ అంతా ఆ గిన్నెలోకి వచ్చేసినాయి, ఇంకా పైకి పొంగవు, పొయ్యి అంత స్టవ్ అంతా పాడవకుండా నీట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని ఈజీ మంచి టిప్స్ అయితేనే మేము ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అన్ని టిప్స్ కూడా ఈజీ అవుతాయి. మీ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఈజీ అవుతాయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మధ్యకాలం అయితే వీడియోస్ అయితే చూడట్లేదు, చూసినా లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.